చాలామందికి ముఖం, చేతులు మనకి వయసు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. నలభై రాగానే మనకి అరవై ఏళ్ళు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మరి నలభైలో ఇరవైలా కనిపించాలంటే మార్గం ఏదైనా ఉందా? తప్పకుండా ఉందండి. మీరు హోమ్ రెమెడీస్ని కనుక యూజ్ చేసుకుంటే చక్కని మంచి రిజల్ట్ అనేవి ఉంటాయి. ముందుగా ఏం లేదు, పట్టికని తెలుసా మీకు? పట్టిక అనేది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. లేదంటే తెలియని వాళ్ళు పట్టిక అని మీరు షాప్లలో అడిగితే ఇస్తారండి. చాలా తక్కువ ధరే ఉంటుంది. ఇలా పట్టికని తీసుకొని మీరు కొద్దిగా చూర్ణం అయితే చేసుకోండి. మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇది ఒక రాయిలాగా ఉంటుందన్నమాట. ఇది స్కిన్కి మంచిదా అంటే చాలా మంచిదేనండి. నేను దీని గురించి తెలుసుకున్న తర్వాతే మీకు ఈ వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఇలా మెత్తగా చేసిన దాన్ని ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు పట్టిక చూర్ణాన్ని అయితే వేసుకోండి. అదే మెత్తగా చేసిన పౌడర్ని అయితే బౌల్లో అయితే వేసుకోండి. తర్వాత ఇందులో అలోవెరా జెల్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేయండి. పట్టికలో మనకి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నందున ఇది మన చర్మం పైన ఉన్న బ్యాక్టీరియాను చంపడం వల్ల అనేక చర్మ సంబంధంకి సంబంధించిన ఏదైనా సరే ఇబ్బంది ఉన్నా కూడా వాటిని రిమూవ్ చేయడానికి పట్టిక అనేది మనకి బాగా ఉపయోగపడుతుందండి. అయితే మీరు ఏం చేస్తారంటే ఈ ప్యాక్ని ట్రై చేసేటప్పుడు ఒక దగ్గర ప్యాచ్ టెస్ట్ వేసుకోండి చేతులకి. అంటే ముందుగానే కొద్దిగా రాసేసి టెస్ట్ అయితే చేసుకోండి. దురద లేదు అనుకున్నప్పుడు ప్యాక్ని అప్లై చేయండి. తర్వాత ఇందులో మనము పసుపుని యాడ్ చేసుకున్నాం. కస్తూరి పసుపుని కొద్దిగా యాడ్ చేసుకున్నాం. తర్వాత టమాటా గుజ్జును కూడా మెత్తగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా ఇందులో రెండు స్పూన్ల వరకు టమాటా గుజ్జుని ఇందులో వేసేసాను. తర్వాత శనగపిండిని కూడా రెండు స్పూన్ల వరకు ఇందులో వేసి బాగా కలపండి. ఎందుకంటే మనకి ఇక్కడ పట్టిక చూర్ణం కూడా ఉంది కదా, అన్నీ కలిసేలా బాగా ఈ ప్యాక్ని మొత్తం కలిసేలా బాగా కలపండి. దీనివల్ల స్కిన్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇందులో మనకి శనగపిండి ఉంది, అలాగే టమాటా రసం కూడా కొద్దిగా వేసుకున్నాము. తర్వాత ఇందులో కస్తూరి పసుపును కూడా వేసుకున్నాం. కస్తూరి పసుపు మనకి మొటిమలు తగ్గించడానికి మొహానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి అలాగే శనగపిండి గ్లో రావడానికి, చర్మానికి అందం రెట్టింపు చేయడానికి మంచిగా ఉపయోగపడుతుంది. ఇందులో నష్టం వచ్చేటి ఏ రెమెడీ లేదు కాబట్టి మనకి మంచి న్యాచురల్ ప్యాక్ అనేది చెప్పుకోవాలి. మీరు ఫేస్కి కానీ చేతులకు కానీ అప్లై చేసినప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసి వాటర్తో క్లీన్ చేయండి. మరి ఇది ఎప్పుడెప్పుడు చేయాలంటే నెలకి రెండు మూడు సార్లు అలా చేస్తూ ఉండండి.
నువ్వు సంబరాలు చేసుకుంటున్నావు. దీనంతటికీ కారణమైన నువ్వు ఇంత భోజనాలు పెట్టి
ఈ వీడియో మీకు నచ్చితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.